Hi friends, welcome back to my channel. ఈరోజు మీ ముందుకి ఒక మంచి రెసిపీతో వచ్చేసా. అదేంటంటే రొయ్యల కూర. రొయ్యల కూర రెస్టారెంట్ స్టైల్లో స్పైసీగా, యమ్మీగా, టేస్టీగా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూసేయండి ఫ్రెండ్స్. ముందుగా ఒక కళాయి పెట్టుకొని అందులో ఆయిల్ పోసుకొని బాగా ఆయిల్ వేడెక్కిన తర్వాత పొట్టు తీసి పక్కన పెట్టుకున్న, నీట్గా కడిగేసి పక్కన పెట్టుకున్న రొయ్యల్ని ఇందులో వేసుకొని కొద్దిగా పసుపు కూడా వేసుకొని బాగా వేయించుకొని ఉంటే ఇందులో నీసు వాసన రాదు. నీసు వాసన రాకుండా ఉంటుంది పసుపు వేసుకొని వేయించుకుంటే. ఇగోండి, ఇందులో నీరంతా ఇంకిపోవాలి. ఇలాగా ఆయిల్ మాత్రమే ఉండాలి. అప్పుడు బాగా రొయ్యలు వేగినట్టు. రొయ్యలు పక్కన తీసేసి అదే ఆయిల్లో రెండు పెద్ద సైజు ఉల్లిపాయలని కట్ చేసుకొని ఆయిల్లో వేయించుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇందులో అల్లం వెల్లుల్లి, నేను గరం మసాలా ఎప్పుడు ఎలాగనే వెంట వెంటనే రెడీ చేసి వేస్తాను. ఒక టమాటా, ఒక ఉల్లిపాయ ఇలా పేస్ట్ చేసేసి వేసేసి, ఆ తర్వాత మళ్ళీ వన్ టమాటా సన్నగా తురుముకొని వేస్తాను. వేసిన తర్వాత ఇందులోకి కొద్దిగా సరిపడంత ఉప్పు, కొద్దిగా పసుపు, తగినంత కారం వేసుకొని బాగా కలుపుకొని ఈ మసాలా పేస్ట్ పచ్చివాసన పోయేటట్టు దగ్గరగా బాగా వేయించుకోవాలి. ఇందులో ఒక స్పూన్ గరం మసాలా కూడా వేసుకున్నాను. గరం మసాలా వేసుకుంటే మనకి టేస్ట్ బాగుంటుంది. ఇలా దగ్గరికి వేయించుకున్న తర్వాత ఇందులోకి నేను చింతపండు ఒక కప్పుడు పిసికేసి వడకట్టుకొని ఒక కప్పుడు చింతపండు రసం అయితే ఇందులో పోసాను. ఇలా పోసిన తర్వాత కొంచెం సేపు ఉడికిన తర్వాత ఇందులోకి వేయించి పక్కన పెట్టుకున్న రొయ్యల్ని ఇందులో వేసుకొని బాగా కలుపుకొని కొంచెం సేపు ఉడకనివ్వాలి. కొంచెం సేపు ఉడికితే ఈ గ్రేవీ అంతా రొయ్యలకి పడుతుంది. ఉడికిన తర్వాత ఇందులోకి నేను ఒక 4 పొడుగ్గా ఉన్న పచ్చిమిర్చి తీసుకొని ఇలా కట్ చేసుకొని అందులో కొద్దిగా కరివేపాకు వేసుకొని ఈ ఉడుకుతున్న రొయ్యల కూరలో వేసుకొని బాగా కలుపుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఎప్పుడైనా చేపలకి, రొయ్యలకి ఇలానే వేసుకుంటే దీని తాలూకు ఫ్లేవర్ అనేది మంచిగా వస్తుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇలా వేసుకొని కొంచెంసేపు ఉడకనివ్వాలి. చూస్తారా, ఎంతో టేస్టీగా యమ్మీగా నాకైతే వండుతుంటే తినేయాలంత అనిపించింది. చూడండి, ఇందులో ఉడికిన తర్వాత కొద్దిగా కొత్తిమీర వేసుకొని కలుపుకొని వేడివేడి అన్నంలో కానీ, చపాతీలో కానీ, పరాటాలో కానీ ఈ కర్రీని వేసుకొని తింటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్.
మీరు కూడా ఇలానే ట్రై చేయండి. ఎంతో యమ్మీగా రెస్టారెంట్ స్టైల్లో రొయ్యల కూర రెడీ. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ మీకు ఇంకో విషయం, నాకు 1K subscribes అయినందుకు నా యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ చాలా చాలా ధన్యవాదాలు. Once again thank you so much.